కందుల కొండయ్య దొర భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన చేసిన మంచి పనుల్లో తెదేపా జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ అన్నారు. శనివారం కందుల కొండయ్య దొర నాలుగవ వర్ధంతిని మురారి గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా తెదేపా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ హాజరై మాట్లాడారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి తెదేపా పార్టీలో ఉండి కొండయ్య దొర ఉన్నంతకాలం గండేపల్లి మండలంలో తెదేపాను ఢీకొట్టిన వారే లేరని అన్నారు. మండలంలో అన్ని గ్రామాల ప్రజలకు ఆర్థికంగా, పార్టీ పరంగా మనోధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి కొండయ్య దొర అని కొనియాడారు. కొండయ్య దొర పేరు మీదుగా మండలంలో ఏదో ఒక శాశ్వత కార్యక్రమానికి ప్రభుత్వ పరంగాను, కుటుంబ పరంగాను ఆర్థిక సాయం చేద్దామని అన్నారు. కందుల కొండయ్య దొర సోదరుడు కందుల చిట్టిబాబు మాట్లాడుతూ అన్నయ్యకు పది మందికి సాయం చేయడం, సేవా కార్యక్రమాలు చేయడం ఇష్టమని ప్రతి ఏటా ఈ సేవ కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలిపారు.
ఏమయ్యా రాడ్ వేసేస్తున్నా?
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఇక్కడ ఫోటోలు తీస్తున్నాం, గుడికాడ ఉన్నాం రామ.
త్వరగా లాగాల
చాలే, అదే ఫోటో కావాలి కదండి మనకి.
ఈ మాత్రం తప్పుకోడు ఇంకా.
తీస్తున్నా తీయట్లేదు అంటే
ఫోటోలు ఫోటోలు ఇగో
సూర్య
అందరినా ప్రతిదానికి కొత్తగా షూటింగ్. బాబు ఓయ్ నువ్వు నువ్వు కూర్చో, అలాగా కూర్చో కూర్చో.
కూర్చోలా, కూర్చో ఒకసారి.
ఫోటోలు రావట్లేదు బాబు.
ఇలాగ ఇలాగా అలా దండ అలా వేసి అలా పోతాయి.
భర్త నాగమణి కొండయ్య గారికి నివాళులు అర్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం. బాలు సోరంపాలెం వారికి స్వాగతం, సుస్వాగతం.
గోపాల్ రమేష్ గారికి, ఆ, అప్పలరాజు గారికి, భద్రం గారికి, మరి పెద్దలందరికీ ఆ, నా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలండి. ఈ కార్యక్రమం మా కుటుంబ పరంగా మా నాన్నగారి శ్రేయాభిలాషులు, అభిమానులు వీళ్ళందరూ సమక్షంలో ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతిన ఏదో కార్యక్రమం చేయాలని పెద్దలు మా చిన్నాన్నగారు నిర్ణయించారు. ఇది జనాలకి ఏదో ఒకటి చేస్తేనే మా అన్నయ్య ఆత్మ శాంతిస్తుంది, మనం ఆ రకంగా చేసుకెళ్ళాలి, గ్రామంలో కార్యక్రమాలు ఏదో ఒకటి చేయాలి, జనాలకి ఏదో ఒకటి చేయడమే అన్నయ్యకి ఇష్టం, సో ఆ రకంగా ముందుకు చేసుకెళ్దాం అని చెప్పారు. ఇలాంటివి ఇంకా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు.
బాధాకరమైన విషయమే. ఇలాంటి కార్యక్రమాలు కాకుండా శాశ్వత పరిష్కార దిశగా మేము కూడా ప్రభుత్వ పరంగా మంచి ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుంది. మీరు కుటుంబ పరంగా ఆర్థిక సహాయాన్ని అందించి ఈ మండలానికి ఏదైతే ఉపయోగపడుతుందో, ఈ మండల ప్రజలకు ఏదైతే ఉపయోగపడుతుందో శాశ్వత పరిష్కార దిశగా ఆలోచించి ఒక నిర్ణయాన్ని త్వరలోనే తీసుకుని మనం అందరూ కూడా ఆలోచించుకుని అనౌన్స్ చేద్దాం. ఎందుకంటే పూర్వం నుంచి కూడా ఎముక లేకుండా ఖర్చు పెట్టిన వ్యక్తి, ఎవరు వచ్చినా లేదు అనకుండా ఇచ్చిన వ్యక్తి కొండయ్య గారు అయితే ఆ ఇవ్వడానికి గల కళ్ళాలు మా చిన్నమాంగారి దగ్గర ఉండి కొంచెం లాగి పెట్టేవాడు ఈ కళ్ళాలన్నీ కూడాని. కానీ ఇప్పుడు ఆయన మీద అభిమానంతో మంచి కార్యక్రమాన్ని తీసుకుందామని మీతో ఆలోచించ.
కోసం తెలుగుదేశం పార్టీకి కడుపులో చాలా ప్రేమ, మాకు పార్టీ అంటేనే ఇష్టం. ఆయన చచ్చిపోయేదాకా కూడా ఆ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. మళ్ళీ మేము మనీ నెహ్రూ గారి కోరిక మేరకు, మా నవీన్ గారి కోరిక మేరకు రావాలి మాంగారు, పార్టీలు మారటం సహజం, అయింది, ఏదో ఎవరి పరిస్థితుల వల్ల కొన్ని కొన్ని జరుగుతాయి, మీరు రావాలి, పార్టీలో రావాలని ఈ ఒక వర్ధంతి, మూడో వర్ధంతి, మూడో మూడో వర్ధంతి రోజు మన పార్టీ ఆఫీసులో నవీన్ గారు, మాంగారు నువ్వు ఎప్పుడు వచ్చినా కానీ పార్టీ మీది, మీరు ఎప్పుడు వచ్చినా మేము తలుపులు తెరుచుకుంటాం, మీ అవసరం మాకుంది, మీరు పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పేసి మమ్మల్ని స్టేజ్ మీద ఆయన కోరటం. అదే ఇక్కడ ప్రజల అభిమానం కొరకు, మా అభిమానం కూడా తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం మాకు. నేను ఇప్పుడు వచ్చి రెండో పార్టీకి ఓటే లేదు, వైసీపీ పార్టీలో చేరేమే తప్ప ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి ఓట్లేసే మేము తెలుగుదేశం పార్టీలో.